అందరికీ శుభోదయం. ఈరోజు మన యాక్టివిటీ రవాణా సాధనాల్ని గుర్తించడం, వివరించడం, సరిపోల్చడం. కార్యకర్త ఫ్లాష్ కార్డ్ సహాయంతో పిల్లలకు ఈ యాక్టివిటీ చేయించాలి. పిల్లలను అంగన్వాడీ కేంద్రానికి వచ్చే మార్గంలో కనిపించే వాహనాల్ని గమనించమని, వాటి పేర్లను చెప్పమని పిల్లల్ని అడగాలి. ఆధార్శీల పేజీ నెంబర్ నూట ఎనభై నుండి నూట ఎనభై ఒకటి వరకు ఉంటుంది. ఇక్కడ ఒక కార్యకర్త పిల్లలతో ఈ యాక్టివిటీ చేయిస్తున్నారు. రండి చూద్దాం.
ఈరోజు మనము రవాణా సాధనాల గురించి నేర్చుకుందామా? ఈరోజు మనం ఏం నేర్చుకుందాం? రవాణా సాధనాల గురించి నేర్చుకుందాం. ఓకే, నేను మీకు ఇవి చూపిస్తాను చూడండి ఒకసారి. ఓకే, మనము స్కూల్కి వచ్చినప్పుడు, మార్కెట్కి వెళ్ళినప్పుడు ఏంటంటే కనిపిస్తాయమ్మా? బస్ కనిపిస్తుంది, ట్రైన్ కనిపిస్తుంది, ఇంకా సైకిల్, ఆటో, లారీ, ఇవన్నీ మనకు కనిపిస్తాయి కదా. సో వీటన్నిటిని మనం ఏమంటాం? రవాణా సాధనాలు. ఓకే, ఇక్కడ చూడండి ఏంటున్నాయి ఒకసారి. రవాణా సాధనాల గురించి చెప్తున్నామా? ఓకేనా? రోడ్డు మీద వెళ్ళే రవాణా సాధనాలు ఏంటేంటి? పెట్టండి అక్కడ ఏంటంటే రోడ్డు మీద వెళ్ళే రవాణా సాధనాలు ఏంటంటే పెట్టండి. వెరీ గుడ్, వెరీ గుడ్, నీట్గా పెట్టాలి. Very good. Okay, ఇంకా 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 నీట్గా రవాణా సాధనాల గురించి నేర్చుకుందాం. ఇదేంటిది అక్షయ్? ఏంటిది? నీళ్లు. నీటిలో ఏంటంటే వెళ్తాయి? షిప్, బోట్ కదా. ఇప్పుడు మీకు ఇవన్నీ ఇచ్చాను కదా, ఇందులోని ఏది ఏంటంటే వాటర్లో వెళ్తుంది చెప్పండి. వెరీ గుడ్, అవి పెట్టండి అక్కడ. Very good. ఏంటవి? Ship, boat. ఏంటివి? ఓకే, వాటర్లో ఏంటంటే వెళ్తాయమ్మా? Ship, boat. Okay madam. Okay, ఇప్పుడు ఇదేంటమ్మా? ఆకాశం. ఓకే, గాలిలో ఏంటంటే ఎగురుతాయి? Rocket, aeroplane, helicopter, rocket. So ఇక్కడ గాల్లో ఏంటంటే ఎగురుతాయి పెట్టండి. గాల్లో ఏంటంటే ఎగురుతాయి? ఆ పెట్టండి, ఇక్కడ పెట్టాలి, ఇక్కడ పెట్టాలి. ఇగో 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 ఒకటే. ఓకే పెట్టాలి, షణ్ముఖ్ ఫాస్ట్గా పెట్టాలి ఇక్కడ. Very good. Okay, aeroplane, rocket, helicopter.
Hi children, ఈరోజు మనం వెహికల్స్ కోసం నేర్చుకుందామా? వెహికల్స్ అనగా వాహనాలు. వాహనాలంటే అవి రవాణా సాధనాలు. ఒక ఊరు నుండి వేరే ఊరు వెళ్ళాలన్నా, మనకి రవాణా రవాణా కోసం వాడే సాధనాలు వెహికల్స్.
అలాగే రవాణా vehicles.
ఓకేనా? మీరు మీ ఇంటి దగ్గర నుంచి మన అంగన్వాడీకి వచ్చినప్పుడు ఏమేమి చూస్తున్నారు వెహికల్స్ లో?
Auto, auto, bus, bus, car, car, cycle, motorcycle, scooty,
Bus, cycle, scooty,
car, lorry, lorry,
ఇవన్నీ చూస్తున్నారా?
car, car,
ఇవన్నీ చూస్తున్నారా? ఓకే. మీరు మీ అమ్మమ్మ గారి ఇంటికి వెళ్ళినప్పుడైనా వేరే ఊరు ఏదైనా వెళ్ళినప్పుడు
bus మీద బస్ మీద వెళ్ళాలి.
ఏ బస్సు మీద వెళ్తున్నారా? ఓకే. మరి మీరు ఎప్పుడైనా ఊరు వెళ్ళినప్పుడు ట్రైన్ కూడా ఎక్కారా? ట్రైన్ ఎక్కారా? ఓకే. ఇంకా మనం ఊరు వెళ్తున్నప్పుడు బస్సు ఎక్కారు, ట్రైన్ ఎక్కారు. అదే విధంగా మనకి నేల మీద ప్రయాణం చేసే వెహికల్స్ లో ఏమేమి ఉన్నాయమ్మా?
Cycle, auto, car,
van,
rickshaw, okay.
ఓకేనా? చూడండి, మన ఆదర్శీల బుక్ లో ఇచ్చిన విధంగా ఇక్కడ కొన్ని వెహికల్స్ ఉన్నాయి. వీటి పేర్లు తెలుసుకుందామా?
తెలుసుకుందాం.
ఇక్కడ ఏమేమి ఉన్నాయి?
Auto, bus, car, bus, rickshaw,
Very good.
helicopter, helicopter, aeroplane,
Aeroplane, ship.
ship, boat.
ఇక్కడ ఉన్న పిల్లలు ఈ యాక్టివిటీని చాలా బాగా చేశారు కదా. అయితే రండి, ఈరోజు మనం కూడా మన అంగన్వాడీ కేంద్రంలో ఈ యాక్టివిటీ చేద్దాం. Thank you.